ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కదా అనుకుంటారు. నిజానికి ఈ ఉగాది చాలా చోట్ల జరుపుకుంటారు, తెలుసా మీకు? పేర్లు వేరున్న పండుగ మాత్రం ఇదే. ముందుగా అందరికీ Shanti son of Lohith creation వారి నూతన తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పండక్కి ఎంతో ప్రాముఖ్యత ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఈరోజు ముఖ్యంగా ఉగాది పచ్చడి, షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుందని మీకు తెలుసా? జీవితంలో మన అనుభవాలకి ఈ పచ్చడిని ఒక్కొక్క పదార్థంగా ఎలా చూపించారో ఇప్పుడు నేను చెప్తాను చూడండి మీకు. బెల్లం అంటే ఆనందానికి ప్రతీక. మనం బెల్లం ఉగాది పచ్చడిలో ఎందుకు వేస్తాం? మనందరం ఆనందంగా ఉండడానికి చెప్పే మన జీవితంలో జరిగే ఆనందానికి రూపం అన్నమాట ఈ బెల్లం. తర్వాత వేప పువ్వు. ఇది మన జీవితంలో కలిగే అనేక బాధలను కలిగించిన అనుభవాలకి ఇదొక చేదు రూపంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఉప్పు. ఉప్పు అంటే జీవితంలో ఉత్సాహం అనే రుచికి సంకేతం అన్నమాట. అంటే మనం ఏం తిన్నా సరే ఉప్పు లేకుండా తినండి, అది అస్సలు బాగోదు. అలాగే అనేది మన జీవితానికి చాలా అవసరం. ఇంకా చింతపండు. చింతపండు అంటే నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకి ఇది ప్రత్యేకమాట. తర్వాత కారం. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకి ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా పచ్చి మామిడికాయ ముక్కలు, ఇది వగరు. వగరు దేనికి? కొత్త సవాళ్ళు వస్తాయని చెప్పేదే ఈ వగరు మాట. ఇలా ప్రతిదీ కూడా మన జీవితానికి దగ్గరగా ఉండేదే ఈ ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి చేసిన తర్వాత పూజా కార్యక్రమాలన్నీ మనం మొదలు పెడతాం. పూజ అన్నీ అయిన తర్వాత ఈ ఉగాది పచ్చడిని ముందుగా మనం షడ్రుచుల్ని రుచి చూడాలి. ఈ షడ్రుచుల సమ్మేళనాన్ని మనం తీసుకోవటమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా రుచి చూపించాలి. ఉగాది ఇంకా అవ్వలేదు. ఉగాది అంటే నక్షత్రాల గమనం. నక్షత్రాల గమనానికి ఆది ఉగాది. సృష్టి ప్రారంభం అవ్వడానికి కారణం ఎవరు? మన బ్రహ్మ. బ్రహ్మ ఈ గ్రహాలకి, నక్షత్రాలకి, ఋతువులకి, వర్షాలకి, ఇవన్నిటికి వాళ్ళ పనులు అప్పచెప్తున్నాడు. నువ్వు అలా చెయ్యి, ఇలా చెయ్యి, ఈ కాలంలో నువ్వు రా, ఈ కాలంలో నువ్వు రా అని ఇలా పనులు అప్పచెప్తున్నాడు బ్రహ్మ ప్రతి ఒక్కరికి. ఇలా పనులు అప్పచెప్పేసి పడుకున్నాడు. పాపం బ్రహ్మ నిద్ర వచ్చింది, అలా పడుకున్నాడు. ఈ లోపల సోమకుడు అనే ఒక రాక్షసుడు ఆయన దగ్గర ఉన్న గ్రంథాలు ఉంటాయి కదా, వేదాలు, అవన్నీ పట్టుకుపోయాడు. మీ అందరికీ అర్థం అవడం కోసం ఇలా వాడుక భాషలో చెప్పేస్తున్నాను. విష్ణుమూర్తి చూస్తాడు అది, బ్రహ్మ ఏం చేస్తున్నాడు, ఈడేం ఇలా పట్టుకుపోతున్నాడు అంటే, ఈయనేమో గ్రహాలు అవన్నీ చేసేసి అలసిపోయాడు, పాపం పడుకున్నాడు. విష్ణుమూర్తి చూసి అప్పుడు అనుకున్నాడు అనమాట, ఇవన్నీ బ్రహ్మకి తెచ్చిద్దాం మనం అని. అప్పుడు మత్స్యావతారం ఎత్తాడు ఆయన. ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి మొదటి అవతారమే ఈ మత్స్యావతారం. మత్స్యావతారంలో అప్పుడు ఈ సోమకుణ్ణి నా వేదాల్లో పట్టుకొచ్చేసావు కదా, ఇచ్చేయరా లేకపోతే నేను చంపేస్తానని చెప్పేస్తే, ఇవ్వకపోతే చంపేసి అప్పుడు ఆ వేదాలన్నీ తెచ్చి బ్రహ్మకి ఇచ్చాడనమాట. వేదాలన్నీ మొత్తం మీద తెచ్చేసి బ్రహ్మకిస్తే మళ్ళీ బ్రహ్మ మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేశాడు. అలా స్టార్ట్ చేసిన రోజు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజు అనమాట. అందుకే ఆ రోజు నుంచి సృష్టి మళ్ళీ మొదలయ్యింది అని ఒక కథ మాట, పురాణాల్లో ఒక కథ ఉందన్నమాట. ఇది మన తెలుగువారు జరుపుకునే ఉగాది. ఇంకా ఈ ఉగాదిని మరాఠీలు కూడా జరుపుకుంటారు. మరాఠీలు దీని పేరు గుడి పాండ్వా అని పేరుతో పిలుస్తారన్నమాట. మరియు తమిళీలు పుత్తండు అనే పేరుతో తమిళీలు చాలామంది కూడా ఇంకో ఈ విధంగా మరి వంటలు అవి చేసుకుని బాగా వండుకొని చేసుకుంటారన్నమాట. తర్వాత మలయాళం వాళ్ళు దీని పేరు విషు అనే పేరుతో మలయాళం వాళ్ళు కూడా ఈ కొత్త పండుగని జరుపుకుంటారు. వాళ్ళకి ఇది కొత్త పండుగ, కొత్త సంవత్సరం అన్నమాట. తర్వాత సిక్కులు వీళ్ళు కూడా హ్యాపీ వైశాఖి. వైశాఖి అంటే కొత్త సంవత్సరం, వారికి కూడా కొత్త సంవత్సరం. తర్వాత మరి బెంగాలీలు కూడా ఈ కొత్త సంవత్సరానికి పెట్టుకున్న పేరు పొయిలా బైశాఖి అనే కొత్త సంవత్సరంగా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. ఇలా ప్రతి ఒక్కరికి ఉగాది పండుగ అనేది ఉన్నదన్నమాట. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.